లాస్ట్ టైం నేను నెయ్యి వీడియో చేసినప్పుడు ఎంత పద్ధతిగా కామెంట్ చేశారు, మహాతల్లి నీకు నెయ్యి కూడా చేయడం రాదా, గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్ నిజంగా నాకు ఎందుకప్పుడు నెయ్యి ఎట్లా అయిందో అర్థమే కాలేదు.
అమ్మ గ్యాస్ అంటూ ఇప్పుడు
ఇప్పుడు ఒకటి తెలిసింది ఏంటంటే మీగడ మనం ఫ్రిడ్జ్ లో నుంచి డైరెక్ట్ గా తీసి మిక్సీ పట్టకూడదు. ఒక వన్ అవర్ పాటైనా అది కూల్ తగ్గేంత వరకు అలా ఉంచాలి. అలా అయితేనే మనం మిక్సీ పట్టినప్పుడు మీగడ అనేది తొందరగా సపరేట్ అవుతుందని.
అలా
అది నిజమో కాదో నాకు తెలియదు కానీ నాకు అనిపించింది చెప్తున్నాను. ఈ రోజైతే జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టేశానంతే, మీగడైతే మంచిగా సపరేట్ అయింది.
ఈ
టూ టైమ్స్ మీగడని మంచిగా కడిగేసిన తర్వాత హీట్ చేస్తే మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది.
టూ
మేము డైలీ ఇంట్లోకి క్రీమ్ మిల్క్ అయితే వన్ లీటర్ యూస్ చేస్తాము. పాల మీగడతో పిల్లలకి పాలిచ్చినా సరే అస్సలు తాగరు, మీగడ మొత్తం తీసేస్తారు. సరే మీగడ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇలా స్టోర్ చేసి నెయ్యి అయితే చేస్తున్నాను. నెయ్యికి చాలా రేట్ ఉంది.
ఈ
నెయ్యితో అయితే ఎక్కువగా ఇంట్లో స్వీట్స్ అయితే చేస్తూ ఉంటాను.
మీ
మీలో ఎంతమంది ఇలా మీగడని స్టోర్ చేసి నెయ్యి చేస్తూ ఉంటారు కామెంట్ చేయండి.
లాస్ట్.
లాస్ట్ లో కొంచెం కరివేపాకు వేస్తే బాగుండు, కానీ మాకు కరివేపాకే బంగారం ఇక్కడ. ప్లీజ్ ప్లీజ్ ఇంతవరకు చూసారు కదా, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.